ఒకప్పుడు ధర్మపురం అనే ఆ ఊరు చాలా పచ్చగా కలకలలాడుతూ ఉండేది. కాని అది ఒక తరం కిందటి మాట. ఇప్పుడు ఆ ఊరి పేరు చెప్పాలంటేనే చుట్టుపక్కల జనం నవ్వేవారు. దానికి వాళ్ళు పెట్టుకున్న ముద్దు పేరు somaripothu gramam. ఊరంతా నిరాశ, బద్ధకం ఆవహించుండేది. ఎవరి ముఖంలోనూ ఉత్సాహం కనిపించేదే కాదు. ఇల్లు పాడుబడి, పొలాలు బీడువారి, ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ కూడా పాచిపట్టి ఉండేది. ఆ రోజు కూడా ఎప్పట్లాగే మధ్యాహ్నం వేళ రచ్చబండ మీద సోమయ్య, రాఘవ, కిష్టయ్య, మల్లయ్య కూర్చోనున్నారు. సోమయ్య ఆవలిస్తూ ఉన్నాడు.
ఏంట్రా సోమయ్య, పొద్దున లేచిన దగ్గర నుండి ఇదో పదో ఆవలింత అనుకుంటా. సరిగ్గా సరిగ్గా నిద్రపోలేదా రాత్రి?
సోమయ్య విసుగ్గా,
నిద్రకేం తక్కువ లేదురా, రోజు అదే పని కదా, తిని పడుకోవడం, లేచి ఇక్కడికి రావడం. చేయడానికి పనే ఉంది, పనుంటే కదా ఒళ్ళు అలసి నిద్ర పట్టడానికి. నిజమే సోమయ్య చెప్పింది. ఈ మధ్య వానలు సరిగ్గా పడట్లేదు, చెరువు ఎండిపోయింది, పొలంలో దుక్కి దున్ని ఏం లాభం, అంతా మన కర్మ. కర్మ కాక మరేంటి, మన తాతల కాలంలో ఈ పాటికి పొలాలన్నీ పచ్చగా ఉండేవి. వాళ్ళు కష్టపడ్డారు, మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు మనం కష్టపడ్డానికి ఏమీ లేదు.
సోమయ్య చేతులు విరుస్తూ,
అవునవును, మన చేతుల్లో ఏముంది, ఆ దేవుడే కరుణించాలి. వానలు పడితే పంటలు పండుతాయి, లేదంటే ఇంతే సంగతులు. అయినా ఈ ఎండలో పొలానికి వెళ్లే ఓపిక ఎవరికుంది? హాయిగా ఇక్కడ చెట్టు నీడని కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉందో చూడు.
అంతలో ఆ ఊరికి కొత్తగా బడిపంతులుగా వచ్చిన రామయ్య అటుగా వస్తాడు. ఆయన వయసు సుమారు ముప్పై ఐదుంటుంది. ముఖంలో ఏదో మార్పు తేవాలన్న తపన కనిపిస్తుంది. ఆయన వాళ్ళ మాటల్ని వింటూ పక్కనే ఉన్న మరో బండ మీద నెమ్మదిగా కూర్చుంటాడు. రాఘవ రామయ్యను చూసి,
ఎవరో కొత్తగా కనిపిస్తున్నారు, మీరెవరండి?
రామయ్య నమస్కరిస్తూ,
నా పేరు రామయ్యండి, ఈ ఊరి బడికి కొత్తగా వచ్చిన పంతుల్ని.
ఇక సోమయ్య ఎగతాళిగా,
ఓహో పంతులు గారా, మా ఊరి పిల్లల తరతరాలు మార్చడానికి వచ్చారన్నమాట. మంచిదే, కానీ ముందు మా తలరాతలు మారాలి కదా.
రామయ్య చిరునవ్వుతూ,
తలరాతలు మార్చే శక్తి మన చేతుల్లోనే ఉంటుందండి, మన ప్రయత్నంలో ఉంటుంది. ఏ ప్రయత్నం పంతులు గారు? చూస్తున్నారుగా అంతా ఎలా ఉందో. తాగడానికి మంచినీళ్ళు కూడా దొరకట్లేదు. ఊరి చివర బావిలో నీళ్లు అడుగంటాయి. చెరువు సంగతి చెప్పక్కర్లేదు. అవునండి, నేను ఊరంతా కలియ తిరిగాను, గమనించాను. కానీ చెరువు ఎండిపోలేదు, పూడికతో నిండిపోయింది. బావిలో ఊట తగ్గలేదు. చుట్టూ ఉన్న చెత్తా చెదారం వల్ల నీరు కలుషితమైంది.
సోమయ్య చేతులు దులుపుతూ,
అదంతా మాకు తెలుసు పంతులు గారు, కానీ ఏం చేస్తాం, ఆ పూడిక తీయాలంటే ఊరంతా కదలాలి. ఇక్కడ ఒక్కొక్కరిని కలపడమే మహా కష్టం. ఎవరికి వాళ్ళు ఏమన్నా తీరే అన్నట్టుంటారు.
రామయ్య శాంతంగా,
క్షమించాలి, మీరందరూ ఇక్కడే కలిసికట్టుగా కూర్చున్నారు కదా, మీలో ఐకమత్యం లేదని నేను అనుకోను. ఇది కబుర్లు చెప్పుకోవడానికి మాత్రమే పంతులు గారు, పని అనగానే అందరూ జారుకుంటారు. సరే, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మన ఊరి చెరువు నిండితే మన పొలాలకు నీరు అందుతుందా లేదా? అందుతుంది పంతులు గారు. చెరువు నిండితే రెండేళ్ల వరకు ఆ నీటికి డోకా ఉండదు. మరి ఆ చెరువు నిండాలంటే ఏం జరగాలి?
సోమయ్య వెటకారంగా,
వానలు కురవాలి, కొండపోతగా కొలవాలి.
వానలు కురిసినా ఆ నీటిని నిల్వ చేసుకోవడానికి చెరువు సిద్ధంగా ఉందా? పూడికతో నిండిన చెరువులో నీళ్లెలా నిలుస్తాయి? వచ్చిన నీరంతా వాగులు పాలవడం లేదా?
రచ్చబండ మీద ఉన్న వాళ్ళంతా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. రామయ్య మాటల్లో నిజముంది. కాని ఎవరూ మాట్లాడలేదు.
సరే, నేను రేపటి నుండి బడి ఆవరణ శుభ్రం చేస్తాం అనుకుంటున్నాను. పిల్లలు చదువుకునే చెట్టు పరిశుభ్రంగా ఉండాలి కదా. నా పని నేను చేసుకుంటాను. మీకు వీలైతే అటుగా వచ్చినప్పుడు చూడండి
అని చెప్పి రామయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
చూసారా, ఊరందరినీ ఉద్ధరించడానికి వచ్చాడు. ఒక చేత్తో ఏం చేస్తాడో మనము చూద్దాం.
ఇక మరుసటి రోజు ఉదయం ఊరి చివరున్న బావి దగ్గర ఆడవాళ్లు నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. నీళ్లు చాలా నెమ్మదిగా ఊరుతున్నాయి. వారిలో లక్ష్మి, గౌరీ ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏంటే గౌరీ, గంట నుండి చూస్తున్నా, ఒక్క బిందె కూడా నిండలేదు. ఈ నీళ్లు కూడా మురికిగా వస్తున్నాయి. ఇవి తాగి మన పిల్లలకి జబ్బులు రావడం తప్ప ఏమీ లేదు. ఏం చేస్తామక్క, మన మగవాళ్ళు రచ్చబండ మీద కూర్చొని కబుర్లు చెప్పడం తప్ప ఇంకేమైనా పని చేస్తారా? బావి చుట్టూ శుభ్రం చేద్దామని పోయిన వారం మొత్తుకున్నాను, ఒక్కడైనా కదిలాడా? నిన్న ఎవరో కొత్త పంతులు గారు వచ్చారట. ఆయన మన మగవాళ్లతో చెరువు గురించి మాట్లాడారట. అయినా వాళ్ళు మారతారా ఏంటి? గౌరి బడివైపు చూస్తూ, అదిగో అక్క, ఆయనే అనుకుంటా, చూడు ఒంటరిగా బడి ఆవరణలో ఉన్న ముళ్ళ కంపలన్నీ తీసి శుభ్రం చేస్తున్నాడు. లక్ష్మి గౌరితో పాటు మిగతా ఆడవాళ్లు కూడా ఆశ్చర్యంగా రామయ్య వైపు చూశారు. ఆయన ఎవరి సహాయం ఆశించకుండా తన పని తాను చేసుకుపోతున్నాడు. చెమటలు కక్కుతున్నా ఆయన ముఖంలో అలసట లేదు. పాపం, ఒక్కడే ఎంత కష్టపడుతున్నాడో, మన ఊరి కోసమే కదా. అవునక్క, ఆయన ఎవరో పరాయి ఊరు నుండొచ్చి మన ఊరి కోసం ఎంత చేస్తుంటే మనం మన కోసం కూడా చేసుకోలేకపోతున్నాం. నాకు చాలా సిగ్గుగా ఉంది. నాకు కూడానే. పదవే, మనం కనీసం ఈ బావి చుట్టూ అయినా శుభ్రం చేసుకుందాం. మగవాళ్ల కోసం ఎదురు చూస్తే ఈ జన్మకయ్యేలా లేదు. లక్ష్మి మాటలకు గౌరీ తలూపింది. ఇద్దరూ తమ బిందెలు పక్కన పెట్టి అక్కడే ఉన్న చీపురు కట్టలు తీసుకుని బావి చుట్టూ ఉన్న చెత్తను, ఆకులను ఊడ్చడం మొదలుపెట్టారు. గంటసేపట్లో బావి పరిసరాలు చాలా శుభ్రంగా మారాయి. ఆ రోజు సాయంత్రం రామయ్య తన పని ముగించుకుని రచ్చబండ వైపు వచ్చాడు. అక్కడ సోమయ్య బృందం ఇంకా కూర్చునే ఉంది.
ఏమండి పంతులు గారు, అలసిపోయినట్టున్నారు, ఒక్కరే అంతని చేస్తారు, మేం ముందే చెప్పలేదా?
రామయ్య చిరునవ్వుతో,
అలసట లేదు సోమయ్య గారు, సంతృప్తుంది. నేను అనుకున్న పనిలో కొంత ఈ రోజు పూర్తయింది. రేపు మిగిలింది చేస్తాను. అయినా నేను ఈరోజు ఒంటరిగా పనిచేయలేదు. మీతో ఎవరైనా కలిసారా ఏంటి? కలిశారు. ఈ ఊరి ఆడపడుచులు కలిశారు. వాళ్ళు బావి చుట్టూ శుభ్రం చేశారు. నేను బడి చుట్టూ శుభ్రం చేశాను. మా ఇద్దరి పని వెనుక ఉద్దేశం ఒకటే, మా ఊరు బాగుండాలి అని. మీరు వెళ్ళి బావిని చూడండి, ఎంత తేడా వచ్చిందో మీకే తెలుస్తుంది.
సోమయ్య మిగతా వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళ భార్యలు చెల్లెళ్ళు పని మొదలుపెట్టారని తెలిసి కొద్దిగా సిగ్గుపడ్డారు. మాటలు రాలేదు. కిట్టయ్య నెమ్మదిగా,
ఆడవాళ్లే అంత పని చేస్తే మగవాళ్ళమైన మనం కూర్చోవడం కాదు.
రామయ్య అదే అదనుగా,
సరిగ్గా చెప్పారు కిట్టయ్య గారు. నేను మిమ్మల్ని పెద్ద పనులు చేయమని అడగను. రేపు ఉదయం మన ఊరి చెరువు దగ్గరకు వస్తాను. నాతో పాటు ఒక పార, ఒక గంప తెచ్చుకుంటాను. చెరువులో పూడిక తీయడం మొదలు పెడతాను. మీకు మనసుంటే మీ చేతిలో ఉన్న ఆయుధంతో అక్కడికి రండి. ఒక్కొక్కరం రోజుకొక గంప మట్టి తీసినా చాలు. పది రోజుల్లో ఎంత పని జరుగుతుందో చూద్దాం. ఎవరిని బలవంతం లేదు. ఇది మన ఊరి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం.
రామయ్య ఆ మాటలు చెప్పి తన ఇంటివైపు నడిచాడు. రచ్చబండ మీద నిశ్శబ్దం ఆవరించింది.
సోమయ్య, పంతులు గారు చెప్పిన దాంట్లో నిజముంది కదరా. మనం ఎన్నాళ్ళు ఇలా కూర్చుంటాం? అవునరా, ఆడవాళ్ళు నవ్వుతున్నారు. పరాయి ఊరు నుండి వచ్చిన ఆయన పనిచేస్తుంటే మనం కూర్చోవడం పరువు తక్కువ.
సోమయ్య కొద్దిసేపు ఆలోచించి నిట్టూర్చి,
సరేరా, రేపొద్దున్నే చూద్దాం. నాకేదో ఆయన మాటలు గుచ్చుకుంటున్నాయి. ఒకరోజు వెళ్ళి చూద్దాం ఏం చేస్తాడో.
ఇక మరుసటి రోజు ఉదయం రామయ్య చెప్పినట్టే ఒక పార గంపతో చెరువు గట్టు మీద ఉన్నాడు. ఆయనొక్కడే మట్టి తీసి గట్టు మీద పోస్తున్నాడు. కాసేపటికి కిష్టయ్య, మల్లయ్య, రాఘవ వచ్చారు. వాళ్ల చేతుల్లో కూడా పారలున్నాయి. వాళ్లు కూడా మౌనంగా పని మొదలుపెట్టారు. రామయ్య వాళ్ళని చూసి సంతోషంగా,
రండి మిత్రులారా,
వాళ్ళు నలుగురు కలిసి పనిచేస్తూ ఉండగా ఊరి వాళ్ళు ఒక్కొక్కరే వచ్చి చూడడం మొదలుపెట్టారు. అరగంట గడిచింది. చేతిలో గడ్డపారతో సోమయ్య అక్కడికొచ్చాడు. అతని ముఖంలో ఇంకా సంశయముంది. కాని మిగతా ముగ్గురిని చూసి నెమ్మదిగా చెరువులోకి దిగాడు. సోమయ్య ఎవరితోనో అన్నట్టు,
ఏదో పంతులు గారు పిలిచారని వచ్చాను, ఒక్కరోజు మాత్రమే.
అలా మొదలైంది. సోమయ్య కూడా మట్టి తీయడం మొదలుపెట్టాడు. ఆ రోజు ఐదుగురు పనిచేశారు. మరుసటి రోజు ఆ సంఖ్య పదయింది. మూడో రోజు ఇరవై అయింది. ఊర్లోని మగవాళ్లంతా ఒకరి తర్వాత ఒకరు వచ్చి కలుస్తున్నారు. ఆడవాళ్లు వాళ్ళకి చద్దన్నం, అంబలి తీసుకురావడం మొదలుపెట్టారు. ఊరంతా ఒక పండుగ వాతావరణం నెలకొంది. బద్ధకంగా పడి ఉండే రచ్చబండ వెలవెలపోయింది. చెరువు గట్టు మాత్రం జలాలతో నిండిపోయింది. అలా ఇరవై రోజులు గడిచాయి. అందరూ కలిసికట్టుగా పనిచేయడంతో చెరువులోని పూడిక చాలా వరకు తొలగిపోయింది. చెరువు లోతుగా విశాలంగా మారింది. అందరి ముఖాల్లోనూ ఏదో సాధించామన్న సంతృప్తి. ఆ రాత్రి ఆకాశం మేఘావృతమై ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం కురిసింది. ఊరంతా సంతోషంతో తడిసి ముద్దయ్యారు. మరుసటి రోజు ఉదయం ఊరంతా చెరువు దగ్గరికి పరిగెత్తుకెళ్లారు. చెరువు నిండుకుండలా నీటితో కలకలలాడుతుంది. నీళ్లు పచ్చగా స్వచ్ఛంగా ఉన్నాయి. అందరి కళ్లల్లో ఆనంద బాష్పాలు.
కిట్టయ్య రామయ్య భుజం తడుతూ,
పంతులు గారు, ఇదంతా మీ వల్లే. మీరు రాకపోయి ఉంటే ఈ వాన నీళ్ళన్నీ వృధాగా పోయేవి. మా కళ్ళు తెరిపించారు.
సోమయ్య రామయ్య దగ్గరికి వచ్చి తలదించుకుని,
నన్ను క్షమించండి పంతులు గారు, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. బద్ధకంతో నా కళ్ళు మూసుకుపోయాయి. కష్టపడితే వచ్చే ఆనందమేంటో ఈ రోజు తెలిసింది. ఐకమత్యంలో ఎంత బలముందో తెలిసింది.
రామయ్య నవ్వుతూ,
ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు సోమయ్య గారు. మీ అందరిలో ఉన్న శక్తిని నేను గుర్తు చేశానంతే. ఈ విజయం మీది, మీ ఐకమత్యానిది, మన ధర్మపురానిది.
ఇక ఆ రోజుటి నుండి ధర్మపురాన్ని ఎవరూ somaripothu gramam అని పిలవలేదు. చెరువు నిండడంతో పొలాలన్నీ తిరిగి పచ్చబడ్డాయి. ఊరి బావులు బోరులు నీటితో నిండాయి. గ్రామస్తులు కలిసికట్టుగా బడిని, గుడిని, వీధులను బాగు చేసుకున్నారు. సోమయ్య ఆ ఊర్లోనే అందరికంటే చురుకైన రైతుగా మారాడు. ఈ కథలోని నీతేంటంటే, తలరాతను నిందించే బదులు చేతికి పని చెబితే తలరాతే మన చేతికి వస్తుంది. ఐక్యమత్యమే మహాబలం. కృషితో పనిచేస్తే సాధించలేనిది ఏదీ లేదు. అనంతగిరి అనే ఊరిలో చలమయ్య అనే ఒక పెద్ద ధనవంతుడుండేవాడు. చలమయ్య భార్య ఈ మధ్యనే కాలం చేసింది. చలమయ్య పిల్లలు బాగా చదువుకొని పట్టణంలో వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తూ బాగా స్థిరపడ్డారు. చలమయ్య మాత్రం తన సొంత ఊరిని, ఎంతో ఇష్టపడి కట్టించుకున్న తన సొంత ఇంటిని వదిలి పిల్లల దగ్గరికి వెళ్ళలేక అదే ఊర్లో ఉండిపోయాడు. అప్పుడప్పుడు పిల్లలొచ్చి చలమయ్యను చూస్తూ ఉండేవారు. చలమయ్యకు తోడుగా గోపాలమనే ఒక వంటవాణ్ణి పెట్టారు. అతడు చలమయ్య బాగోగులు చూసుకునేవాడు.
గోపాలం, గోపాలం, ఏంటయ్యా పిలిచారు? చూస్తుంటే బయట వర్షం పడేలా ఉంది. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు కమ్మనైన బజ్జీలు తింటే భలే హాయిగా ఉంటుందిరా. నువ్వు వెళ్ళి వేడివేడి బజ్జీలు చేసుకుని తీసుకుంట్రా. బజ్జీలా? బజ్జీలా అని అలా నోరు తెరుస్తావేంట్రా? బజ్జీలే, వెళ్ళి వేడివేడిగా వేసుకుని పట్టుకోండ్రా. అయ్యా, మీ ఆరోగ్యం ఏం బాగాలేదు. ఇప్పుడు నూనెతో చేసిన ఆ బజ్జీలు తినడం అంత మంచిది కాదు. మీ ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నేను ఏ బజ్జీలు చేయదలుచుకోలేదు. కావాలంటే మీరు మీ పిల్లలకు ఫిర్యాదు చేసినా పర్వాలేదు. నేను మాత్రం మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించలేను. అబ్బా, నువ్వు నా మీద అతి జాగ్రత్తతో నాకు ఇష్టమైనవి ఏమీ పెట్టట్లేదు. నువ్వు నా గురించి, నా ఆరోగ్యం గురించి ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నావు. అది బాగానే ఉంది. కానీ నాకు నచ్చినవి పెట్టనందుకు నీపై కోపంగాను, నన్నింత అభిమానంగా జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు ఆనందంగానూ ఉంది. నిన్ను శిక్షించాలో అభినందించాలో నాకేమీ అర్థం కావట్లేదురా. అయ్యా, మీరు శిక్ష విధించినా అభిమానించినా పర్వాలేదు. మీకోసం వేడివేడి జావని చేసి పట్టుకుని వస్తాను. అది తినండి, తర్వాత అరుగుదలకు సహకరిస్తుంది
అని వేడివేడిగా జావ చేసి తీసుకునొచ్చి చలమయ్య చేత తాగిస్తాడు.
ఏమిటోరా, నిద్ర ముంచుకొచ్చేస్తుంది. నేను వెళ్ళి పడుకుంటాను. ఆగండయ్యా, మీరు మందులు వేసుకోవడమే మర్చిపోయారు. రోజు ఇలా మందులు వేసుకోవడం మర్చిపోతే ఎలాగ చెప్పండి? నేను మర్చిపోతే గుర్తు చేయడానికి నువ్వు ఉన్నావు కదరా. నాకు నా మీద కన్నా నీ మీద ఎక్కువ నమ్మకం. నన్ను ములగ చెట్టు బాగానే ఎక్కిస్తున్నారయ్యా. ముందు ఈ మందులు వేసుకోండి
అని చలమయ్యకు మందులిస్తాడు.
చలమయ్య మందులు వేసుకుని తన గదిలోకెళ్ళి గాఢంగా నిద్రపోతూ ఉంటాడు. అలా చలమయ్యను గోపాలం చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. ఆ మరుసటి రోజు పొద్దున్న చలమయ్యను కలవడానికని అంజయ్య వస్తాడు.
నమస్కారం చలమయ్య గారు, ఎలా ఉన్నారు? అంతా కులాసానా? మీ ఆరోగ్యం ఎలా ఉంది? నమస్కారం, నా ఆరోగ్యం బేషుగ్గా ఉంది. ఇంతకీ మీరెలా ఉన్నారు? మీ పోటీ వారి దయ వల్ల మేము కూడా చాలా బాగున్నాం చలమయ్య గారు. మీకు పొలం తాలూకా కవులు డబ్బులు ఇద్దామని వచ్చాను. అలాగా, మొన్ననే ఆ రామయ్య శేఖరం కూడా వచ్చి వ్యాపారం లాభాలు డబ్బులు ఇచ్చారు. అలాగా, ఈ మధ్యన వాళ్ళని కలవడమే కుదరడం లేదు. ఇదిగోండయ్యా మొత్తం డబ్బులు
అని మొత్తం చలమయ్య చేతికిస్తాడు.
గోపాలం, అంజయ్య గారు వచ్చారు, అతనికి చల్లటి మజ్జిగ తీసుకునిరా. మీరు మజ్జిగ తాగుతూ ఉండండి, నేను ఈ డబ్బులు నా గదిలో పెట్టొస్తాను
అని గదిలో డబ్బులు పెట్టి తిరిగొస్తాడు చలమయ్య. అంతలో గోపాలం అంజయ్యకు మర్యాద చేస్తాడు.
ఇంకా నేను వెళ్ళొస్తాను చలమయ్య గారు. అలాగే మంచిదండి
అని అంటాడు చలమయ్య. దాంతో అంజయ్య వెళ్ళిపోతాడు. అంజయ్య వెళ్ళగానే గోపాలానికి ఏదో గుర్తుకొచ్చి లోపలికెళ్ళి ఒక ఉత్తరాన్ని తెచ్చి చలమయ్యకు ఇస్తాడు.
అయ్యగారు, మీరు నిద్రపోతున్నప్పుడు ఈ ఉత్తరం వచ్చింది. పెద్దబ్బాయి గారు రెండు రోజుల తర్వాత వస్తారని ఇందులో రాసుంది. అలాగా, వాటితో పాటు నా మనవళ్ళు మిగిలిన నా పిల్లలు వస్తున్నారా? లేదయ్య గారు, ఒక పెద్దబ్బాయి గారే ఏదో వ్యాపార పని మీద ఇక్కడికి వస్తున్నట్లు ఇందులో రాసుంది. అలాగా, అందరినీ చూసి చాలా రోజులవుతుంది కదా, అందరినీ మరలా చూడాలనిపిస్తుంది. పోనీలే, వాడైనా వస్తున్నాడు
అని అనుకుంటాడు. రోజులాగే చలమయ్యకు భోజనం పెట్టి మందులు వేసి పడుకోమంటాడు గోపాలం. అలా ఒక రెండు రోజులు గడుస్తాయి. చలమయ్య కొడుకైన సురేంద్ర తన స్నేహితుడు రమేష్తో వస్తాడు.
నాన్నగారు. రారా సురేంద్ర, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీ ఉత్తరం వచ్చిన కాడ్నుంచి నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నాను. అవును సురేంద్రబాబు, మీరు వస్తున్నారని తెలిసినప్పటి నుండి అయ్యగారు మీకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టమని చెప్పారు. మీరంటే మీ నాన్నగారికి ఎంతో ప్రేమ. ఆ విషయం నాకు తెలుసు గోపాలం. నాన్నగారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఆరోగ్యం బాగానే ఉందిలే సురేంద్ర, కానీ ఈ మధ్య ఏమిటో ఎక్కువ నిద్ర ముంచుకొచ్చేస్తుందనుకో. అంతకుముందు అసలు నిద్ర పట్టేదే కాదు, కానీ ఇప్పుడు ఎప్పుడెప్పుడు పడుకుందామా అని అనిపిస్తుంది. మీరు రోజు ఆ వ్యాపార లెక్కలు చూసి చూసి అలసిపోతున్నారు అయ్యగారు, అందుకే మీకు నిద్ర వస్తుంది. అవునులే, అంతా అయి ఉంటుంది. అన్నట్టు నీతో పాటు వచ్చింది ఎవరు సురేంద్ర? అన్నట్టు చెప్పడం మర్చిపోయాను నాన్నగారు. ఇతడు నా స్నేహితుడు, పేరు రమేష్, నా వ్యాపార భాగస్వామి కూడా. ఇతడితోనే ఇక్కడ చిన్న వ్యాపారం పనుండి వచ్చాను. నమస్కారం అండి. నమస్కారం బాబు, నువ్వు ఇదే ఊర్లో ఉంటున్నావా? అవునండి, ఈ మధ్యనే ఈ ఊరొచ్చాను. మీ అబ్బాయితో ఇక్కడ ఒక వ్యాపారాన్ని పెడుతున్నాను. ఇక్కడ వ్యవహారాలన్నీ నేను ఒక్కనే చూసుకుంటాను. మీ అబ్బాయి పట్నంలో ఉండి అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి లావాదేవీలు చూస్తారు. అవునా, చాలా మంచిది. మీ వ్యాపారం చాలా బాగా జరగాలి. మరి ఈ మధ్యనే ఈ ఊరు వచ్చాను అని అంటున్నావు, మరి ఎక్కడుంటున్నావు? ప్రస్తుతం ఆ కనకయ్య గారి ఇంట్లోనే ఉంటున్నానండి. అక్కడే ఏదో ఒక ఇల్లు కొనుక్కుని ఉండాలి. నువ్వు అలా ఇల్లు కొనుక్కునేంత వరకు మా ఇంట్లోనే ఉండు. ఎక్కడి నుండే వ్యాపారం వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఉండు. నువ్వు ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇక్కడ నుండి వెళ్దువు గాని.
పర్వాలేదండి, మీకెందుకు శ్రమ? ఇందులో శ్రమేముంది బాబు, నువ్వు ఈ ఇంట్లో ఒక గదిలో ఉంటావు అంతే. నీకు కావాల్సినవన్నీ మా గోపాలం చూసుకుంటాడు. ఇంకా మరేం మాట్లాడుకు, నువ్వు నా కొడుకు లాంటి వాడివే. రేపటి నుండి నువ్వు ఇక్కడే ఉండు. రమేష్, నువ్వు ఇక్కడ ఉండాలో మా నాన్నగారు తీర్మానం చేశారు. ఇంక నువ్వు ఎంత చెప్పినా ఆయన వినరు. రేపటి నుండి నువ్వు ఇక్కడే ఉండి తీరాల్సిందే. అలాగే, నాన్నగారు చెప్పారు కాబట్టి నేను ఇక్కడే ఉంటాను
అని నవ్వుతూ చెప్తాడు రమేష్. తర్వాత గోపాలం అందరికీ భోజనాలు వడ్డిస్తాడు. అందరూ తిని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అప్పుడు రమేష్ సురేంద్ర దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
సురేంద్ర, గోపాలం అనే వ్యక్తి ఎన్నాళ్ళ నుండి ఇక్కడ పనిచేస్తున్నాడు? చాలా సంవత్సరాల నుండి మా వద్ద చాలా నమ్మకంగా పనిచేస్తున్నాడు రమేష్. అతను చాలా మంచివాడు. మా నాన్నగారిని మాకన్నా బాగా అతడే చూసుకుంటాడు. నాన్నగారంటే అతడికి ఎంతో అభిమానం. మేమిలా పట్టణంలో ఉంటున్నామంటే గోపాలం మీద నమ్మకంతోనే నాన్నగారిని ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళగలిగాం. నాన్నగారిని ఎన్నోసార్లు పట్నం వచ్చేయమని అడిగినప్పటికీ ఈ ఊరు నుండి ఎక్కడికి రానని చెప్పేశారు. కానీ వెళ్ళక తప్పని పరిస్థితి. అందుకే గోపాలం మీద బాధ్యత అంతా పెట్టాం. మొదట్లో మేము చాలా భయపడ్డాం, కానీ గోపాలం మాత్రం నమ్మకాన్ని నిలబెట్టాడు. నాన్నగారిని ఎంతో బాగా చూసుకుంటున్నాడు. అలాగా? ఏంటి రమేష్, గోపాలం గురించి అడుగుతున్నావు, ఏమిటి సంగతి? ఏం లేదులే, మామూలుగానే అడిగాను
అని అంటాడు. ఆ మరుసటి రోజు నుండి రమేష్ తన వస్తువులన్నీ తీసుకునొచ్చి చలమయ్య ఇంట్లోనే ఒక గదిలో ఉంటూ ఉంటాడు. ఆ ఇంటిలో వ్యవహారాలన్నీ ఒక కంట కనబెడుతూ ఉంటాడు. ఎందుకో రమేష్కి గోపాలం యొక్క ప్రవర్తన కొంచెం అనుమానాస్పదంగా అనిపిస్తుంది. ఒకరోజు చలమయ్య, గోపాలం ఒక దగ్గర ఉంటూ ఉండగా రమేష్ వచ్చి ఇలా అంటాడు.
చలమయ్య గారి, ఈ రోజు నేను రాత్రికి రావడం లేదు. నేను చిన్న పని మీద వేరే ఊరు వెళ్తున్నాను. గోపాలం, నా కోసం భోజనం చేయకు, నేను ఆ ఊర్లోనే తినేస్తాను. అలాగేనయ్యా. అలాగే రమేష్, జాగ్రత్తగా వెళ్ళిరా. అలాగేనండి, నేను వెళ్ళొస్తాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రమేష్. ఆ రోజు కూడా గోపాలం చలమయ్యకు భోజనం పెట్టి మందులిస్తాడు. అవి వేసుకోగానే చలమయ్యకు గాఢ నిద్ర వస్తుంది. వెంటనే చలమయ్య తన గదిలోకి వెళ్లి నిద్రపోతూ ఉంటాడు. తరువాత మెల్లిగా గోపాలం చలమయ్య గదిలోకి వెళ్లి చలమయ్య మంచం కింద ఉన్న బీరువా తాళాలు తీసి బీరువా తీసి అందులో ఉన్న ధనంలో కొంత మొత్తాన్ని తీసుకుని వచ్చేస్తూ ఉండగా రమేష్ ఎదురవుతాడు. అతన్ని చూసి గోపాలానికి చెమట్లు పడతాయి.
ఏమిటి గోపాలం అలా చెమట్లు పట్టేస్తున్నాయి? అయినా చలమయ్య గారి గదిలో ఈ వేళప్పుడు నీకేం పని? ఎందుకు చలమయ్య గారి బీరువా తీసి అందులో డబ్బులు దొంగలిస్తున్నావు? నువ్వింత హుందాగా భయం లేకుండా లోపలికొచ్చి దొంగతనం చేస్తున్నా చలమయ్య గారు కనీసం లెగలట్లేదంటే నువ్వు చలమయ్య గారికి భోజనం తర్వాత ఇచ్చే మందుల్లో మత్తు మందు కలిపి ఇస్తున్నావు. ఇప్పుడు నువ్వు నాకు ఒక్కడవే పట్టుబడలేదు, సురేంద్ర కూడా పట్టుబడ్డావు. సురేంద్ర, ఇలా రా.
అని సురేంద్రని పిలుస్తాడు. వెంటనే సురేంద్ర అక్కడికొస్తాడు. కోపంగా గోపాలాన్ని చూస్తాడు.
చూసావా ఇతడి వ్యవహారం? నేను మొదట వచ్చిన రోజే నాకెందుకు ఈ గోపాల మీద, అతని ప్రవర్తన మీద అనుమానం కలిగింది. అతడు చెప్తుంది ఒకటైతే అతని హావభావాలు ఇంకోలాగా కనిపిస్తున్నాయి. అందుకే అతన్ని గమనించడం మొదలు పెడతాను. కానీ నేను ఉన్నన్ని రోజులు ఇతడు జాగ్రత్త పడ్డాడు. కానీ ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఇతడి స్నేహితుడు ఇతన్ని కలవడానికి వచ్చినప్పుడు వీళ్ళ మాటలు నేను చాటుగా విన్నాను. ఇన్ని రోజులు ముసలోడికి మొత్తం అందించి కొంచెం కొంచెంగా బీరువాలో డబ్బులు దొంగిలిస్తున్నానని, ఒకేసారి డబ్బులు దొంగిలిస్తే దొరికిపోతానని, కొంచెం కొంచెంగా దొంగిలిస్తే దొరికే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని, కానీ ఇప్పుడు రమేష్ అనే వ్యక్తి రావడంతో తన పని సులువుగా జరగడం లేదని అతని స్నేహితుడికి చెప్పాడు. అప్పుడు నాకు విషయం అంతా అర్థమైంది. ఒకరోజు నేను లేకపోతే మళ్ళీ దొంగతనానికి పాల్పడతాడని అనిపించి వెంటనే నా పథకాన్ని అమలు చేశాను. ఇదిగో దొంగ చిక్కాడు. ముందుగుండానే నీ గోపాలం గురించి నీకు చెబితే నువ్వు అస్సలు నమ్మలేదు. ఇప్పుడు సాక్ష్యంతో సహా నీ ముందు నిరూపించాను.
అని అంటాడు రమేష్. దాంతో సురేంద్రకు విపరీతమైన కోపం వచ్చి గోపాలం చెంపమీద ఒక్కటి కొట్టి బయటికి తోసేస్తాడు. ఇన్ని రోజులు ఇటువంటి వాడినా నమ్మి తన తండ్రి బాధ్యతను అప్పచెప్పాను అని ఎంతో బాధపడతాడు. మరెవరికీ తన తండ్రి బాధ్యత అప్పచెప్పకూడదని దృఢంగా నిర్ణయించుకుంటాడు. ఆ రోజు తర్వాత సురేంద్ర కుటుంబంతో సహా తన నాన్నగారితోనే ఉంటూ అతనికి సంతోషాన్ని కలిగిస్తాడు. తనకు నిజం తెలిసేలా చేసి మేలు చేసిన రమేష్కి ధన్యవాదాలు చెబుతాడు.